మైనర్ బాలిక, 8వ తరగతి చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయికి మీరు కలబొల్లి మాటలు చెప్పి మీకు
మే పావలా శ్యామల జఫానా జఫడా, నీలాంటి దాని మీద చేసేదానికి ఓడికి ఆ ఇది లేదు, అంత తాహత. నీలాంటి దాని మీద చేయాలంటే మీ అధినేతలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నాం, వేరే విషయం. పోతే మీ పార్టీ వాళ్ళు ఒకవేళ వైసీపీ హయాంలో చేసినటువంటి అకృత్యాల కన్నా ఇదేం అకృత్యం కాదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, సీఎం గారికి, చంద్రబాబు గారికి భయపడే మీన్ వైసీపీ కౌన్సిలర్, అదే టీడీపీ కౌన్సిలర్ ఏదో అంటున్నావు కదా, వాడే సుసు పోసుకొని సూసైడ్ చేసుకున్నాడు. సుసు పోసుకొని సూసైడ్, సుసు పోసుకొని సూసైడ్, లేదా వాడిని ఎత్తేసినారు అనుకో. నీ పార్టీలో ఎన్ని జరిగినాయేమే పావలా శ్యామలా పావలా? వాళ్ళ అక్కని ఏదో ర్యాగింగ్ చేస్తే ఎదుర్కొన్నందుకు వాడిని చంపేసినారు. డాక్టర్ని ఎత్తే.